Welcome to PVR news. తెలుగుదేశం పార్టీని క్షేత్రస్థాయిలో బలోపేతం చేసేందుకు ప్రతి కార్యకర్త కృషి చేయాలని ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి పిలుపునిచ్చారు. మాచర్ల పట్టణంలోని మానుకొండ కళ్యాణ మండపంలో బూత్ క్లస్టర్ ఇన్ఛార్జీలతో నిర్వహించిన వర్క్ షాపుల్లో ఆయన దిశానిర్దేశం చేశారు. ప్రభుత్వ సంక్షేమ పథకాలు, పార్టీ సిద్ధాంతాలను ప్రతి ఇంటికి చేరవేయాలని సూచించారు. అధిష్టానం ఆదేశాలను పాటిస్తూ పార్టీ విజయానికి కట్టుబడి ఉండాలని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నేత యనుమల కేశవరెడ్డి, వ్యవసాయ మార్కెట్ యార్డ్ చైర్మన్ రాజబోయిన మధు యాదవ్, చెన్నకేశవ స్వామి దేవస్థానం చైర్మన్ కొమిర అనంతరాములు, కంబంపాటి అనిల్ కుమార్, అన్వర్ బాషా పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ సంస్థాగతంగా మరింత బలోపేతానికి అందరూ పాటుపడాలని ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి సూచించారు. స్థానిక మానకొండ కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసిన బూత్, యూనిట్, క్లస్టర్ ఇన్ఛార్జీలతో నిర్వహించిన వర్క్ షాప్ నందు ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా కార్యక్రమాన్ని ఉద్దేశించి ఆయన మాట్లాడుతూ, టీడీపీ విధానాలను, అధిష్టానం సూచించిన కార్యక్రమాలను ప్రతి ఇంటికి ప్రభుత్వ పథకాల ప్రచారం ద్వారా జరిగిన మంచిని ప్రజల్లోకి ఎలా తీసుకువెళ్లాలి అన్న పలు అంశాలపై పలు సూచనలు చేశారు. ఈ కార్యక్రమంలో పట్టణం తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
DNR physiotherapy clinic.
నడుము నొప్పి, మెడ నొప్పి, మోకాలి నొప్పి లేదా స్పోర్ట్స్ ఇంజరీలతో బాధపడుతున్నారా? మాచర్లలోని DNR physiotherapy clinic doctor Nagaraju గారు ఎంపీటీ ఆర్థో ఆధ్వర్యంలో ఆధునిక ఫిజియోథెరపీ చికిత్సలు అందిస్తున్నాం. ప్రతి రోగికి వ్యక్తిగత శ్రద్ధ, సురక్షితమైన చికిత్స, త్వరిత కోలుకోలు మా లక్ష్యం. ఈ రోజే డిఎన్ఆర్ ఫిజియోథెరపీ క్లినిక్ మాచర్లను సందర్శించండి. నొప్పికి ఇక గుడ్ బై చెప్పండి.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.